శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. ఆఫర్ టాప్స్ క్లాత్ చూపించమ్మా, క్లాత్ చూపించు. క్లాత్ జార్జెట్ మెటీరియల్ వస్తుంది. Full long top 350, 350 offer price. తీయమ్మా. 350, 300, 300, 300. తీయమ్మా. 300, 350, 350. Rayon top, full top వస్తుంది. ఎక్సెల్ సైజ్, ఫుల్ సైజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇచ్చినాను, దానికి చేయండి. కలర్స్ ఏమైనా పాసిబుల్ ఉంటే చెప్తాను. తీయమ్మ. బ్లాక్ ఎక్సెల్ సైజ్ వస్తుంది. 250. తీయమ్మ. Hash colour, hash colour 350, hash colour 350. తీయమ్మ. 350, 350. Double colours, double layer. Layer చూపించమ్మా. Layer, double layer 300. అట్టొచ్చి వీళ్ళకి ఏం కావాలో చూపించు విజ.
అంటే కోట్ మోడల్ ఉన్నాయా మళ్ళీ?
కనిపించలేదురా, కనిపించలేదు.
కనిపించలా?
350. తీయమ్మా. 350, 350. అగురా, మీకు ఏం కావాలో ఉన్నాయి చూసుకోండి. 350, 350. విజ సెల్ ఇటు తినది. 350. మంచి colour combination, orange and white. 350. Rayon georgette material, hands. 350. తీయమ్మ.
ఇది పట్టలేదు ఆంటీ.
చూడమ్మా, వాటిల్లో ఉన్నాయి చూడ. ఆఫర్ టాప్స్లో ఉన్నాయి చూడండి. అవి పెద్ద సైజులు 250, 200 అట్లా ఉన్నాయి, చూసుకొని తీసుకోండి. 300, 300. తీయమ్మా. కోట్ మోడల్స్ అయితే మ్యాక్సిమం లేవమ్మా, అయిపోయాయి. స్లాట్ అవుట్. నంబర్ ఇచ్చెళ్ళండి, ఏమైనా ఉంటే కాల్ చేస్తాం, వాట్సాప్ చేస్తాం.
300, 300. Rayon fabric చాలా బాగుంటుంది, థిక్గా ఉంటుంది, పల్చగా ఉండదు, మందంగా ఉంటుంది. Rayon 300, 300, 300, 300. Peach colour 300. తీయమ్మ, వేరే కలర్ చూపించు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకుని వాట్సాప్లో చేయండి. మోడల్ బాగా చూపించమ్మా క్లియర్గా. లేయర్ ఇలా 2 లేయర్స్ వస్తుంది. 300. Full hands 300, 300. తీయమ్మ పేరెత్తి. 300. Hash colour, hash colour అట్లే ఉన్నాను. బటర్ఫ్లైస్ ఇలా వస్తుంది. ఫ్రంట్ ఎంబ్రాయిడరీ బటర్ఫ్లైస్, బెల్ట్ ఇలా వస్తుంది. 300, 300. XL size వస్తుంది. సైజ్ కావాలన్నా చెక్ చేస్తాను. కలర్స్ ఏమన్నా ఉంటే చెప్తాను. డిస్క్రిప్షన్లో పెట్టండి. డిస్క్రిప్షన్లో నంబర్ ఇచ్చిందని వాట్సాప్లో పెడితే అందులో కలర్స్ ఏమన్నా ఉంటే చెప్తాను. 300. స్క్రీన్ షాట్ తీసుకోండి. 300, 300. ఇది కూడా ఇలా వస్తుంది ఓవర్ కోట్ లాగా. 300. తినాను. కోట్ లాగా వస్తుంది. గోల్డెన్ బ్లాక్. కొంచెం వెనక్కి పో లక్ష్మి, కొంచెం వెనక్కి వెళ్ళు, కనిపించట్లు. 300. విజయ, ఆ టేబుల్ అట్ట నెట్టేసేయమ్మ బాగా, ఫుల్ టాప్ కనిపించట్లా. 300. బాగా నెట్ట వెనక్కి. 300. తీయమ్మ. పిస్తా గ్రీన్, ఇది కూడా ఇలాగే వస్తుంది. Over coat 300. 5 tops pick చేస్తే ఫ్రీ డెలివరీ చేస్తాం. 300. తినాను.
ఎంత అంటే
150.
ఆ తోటలో చిన్నవి
300,
సిటీలో బాగుంటుంది.
300. తీయమ్మ. 300. మీరే లైవ్లో వస్తారు, మీ ఇష్టం. 300, 300, 300. ఇది రఫుల్ వస్తుంది ఇక్కడ ఇట్లా ఫ్రిల్స్, నెక్ కూడా రఫుల్ ఫ్రిల్స్ వస్తాయి. ఫుల్ హ్యాండ్స్, హ్యాండ్స్కి ఇలా రఫుల్స్ వస్తాయి.
300. నడుం దగ్గర ఎలాస్టిక్ సాగది, ఎలాస్టిక్ చూపించు.
సరిపోయిందా?
300.
అసలు అదైతే అసలు పట్టలేదు అక్క, ఇక్కడ పక్కన పట్టేసింది. అది అసలు పట్టలేదు, అందుకే
300, 300. 5 టాప్స్ పిక్ చేసుకుంటే ఫ్రీ డెలివరీ ఉంటుంది. 300. ఇంకా ఆఫర్ టాప్స్లో 100 రూపీస్లో కూడా టాప్స్ ఉన్నాయి, 250లో కూడా టాప్స్ ఉన్నాయి. లైవ్ కంటిన్యూషన్ చేస్తే వస్తుంది. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నంబర్ ఉంది. 300. తీయమ్మ. 300,
పార్టీ వేర్ బాగుందా?
300. తీయమ్మ. సబ్స్క్రైబ్ చేసుకుంటే లైవ్ మళ్ళీ వస్తుంది. కావాలంటే దాంట్లో మళ్ళీ చెక్ చేసుకోవచ్చు ఏం కావాలి అనేది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్ మళ్ళీ వస్తుంది, దాంట్లో చెక్ చేసుకోండి. 300. క్రాస్ డిజైన్ మూబుల్ ఇది. 300. లాంగ్ షర్ట్ ఇలా ఉంటుంది, ఫుల్ టాప్, ఫుల్ హ్యాండ్స్. తీయమ్మ. 300. Cross style, one side cross వస్తుంది ఫ్రంట్. 300. తీయమ్మ. 300. తినాను. Hand bath white and black. 300, 300, 300. Venkatagiri అండి. 300. తీయమ్మ. ప్లే షాప్ వెంకటగిరి. ఎక్కడికైనా డెలివరీ చేస్తాము. ఒక టాప్ అయితే డెలివరీ ఛార్జెస్ మీకే, 5 టాప్స్ పిక్ చేస్తే డెలివరీ ఛార్జెస్ మేమే బేర్ చేస్తాం.
ఏం కావాలమ్మా?
300. సబ్స్క్రైబ్ చేసుకుంటే లైవ్ వస్తుంది. 300. ఏమో విజయ, ఆ టాప్స్ అన్ని పైకెత్తు. 300. ఏం కావాలమ్మా?
ఏం కావాలా?
300. ఏం కావాలమ్మా? మరి అడుగుతుంటే గమ్మునుంటే ఎట్లా? తీయమ్మా, తీయమ్మా.
ఈ బటర్ఫ్లైస్ మూవ్ అవుతాయి. జస్ట్ ఇట్లా ఉంటుంది. ఎలాస్టిక్, నడుం దగ్గర ఎలాస్టిక్ వస్తుంది. 300. కలర్స్ ఉన్నాయి ఇందులో. మీకు ఇక కావాలంటే ఏం కలర్స్ కావాలో నేను పెడతాను వాట్సాప్లో, మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే.
జీన్స్
చూడండి, డిజైన్ ఇలా ఉంది.
చిట్టి కింద లెగ్గిన్ వేసుకుంటారు.
300. హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది, cross hand.
చిన్నపిల్లలు లేవా?
Cross hand, elbow hand నుంచి క్రాస్ వస్తుంది. వెస్ట్రన్ చూపించమ్మా.
చిన్నపిల్లలే లేవా?
చిన్న పిల్లలు అంటే మీడియం సైజే ఉన్నాయిరా. ఎంత సైజ్ కాదు?
10 years.
10 years. Only ఫ్రాక్సే. ఫ్రాక్సే. ఫ్రాక్స్ కూడా 300, 350 ఆఫర్లో. Western top, georgette material, light embroidery వచ్చి ఉంటుంది. Light pink, baby pink, 250. తిన్నాను. 250. సరిగ్గా పెట్టుకుని ఎక్కు.
తీసుకునేది అదే మోడల్ కావాలి అందరికి.
200. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో మళ్ళీ వస్తే కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తీయమ్మా.
ఇది కూడా బాగుంది. నేను చిట్టి సరిపోతే తీసుకున్నాను.
200, 200. తీయమ్మ. ఒక 1 మినిట్ అన్నా టాప్ ఉంచాలి. ఎందుకంటే ఇది వరకు వేరే వాళ్ళు ఏం చెప్పారంటే స్క్రీన్ షాట్ తీసుకునే లోపలే తీసేస్తున్నారు అక్క అని చెప్పారు. 200. Western style, black and white, straight lines, full hands వస్తాయి. తీయమ్మ. అక్కడ ఉన్నాయి చూడండి నాన్న ట్రైల్. మరూన్ క్రాస్ స్టైల్ వస్తుంది. 250, 250, 250, 250. తిన్నాను.
సరిపోతుంది
కింద పడ్డాయి చూడు, ఇంకా కింద పడినాయి చూడు, ఇంకా ఉన్నారు చూడు అటుపక్క. ఇంకా బ్లాక్ టాప్ అవి కూడా. వెస్ట్రన్
ఇదే దాని సెట్ ఇది.
సపరేట్ మేము సెట్ చేసాం, బాగుంది అని.
అవునా?
తీయమ్మ.
బాగుంది. ఇచ్చేసి వెళ్ళిపోయాను కూడా ఉన్నాయి, కానీ తోకల్లా బయటపడతాయి అంతే. నీకు అది కూడా పాపం చూపించింది. ఓన్లీ దాంట్లో లాస్ట్
చూడమ్మా. 200 western top 200,
ఎంత టాప్స్?
100, 90, 150, 200, different different కాస్ట్లమ్మా.
ఫీజు ఎంత?
తీయమ్మా.
సరిపోతుందా?
250 అవి.
ఇవి
అవి 250, 200, 150.
మేడం
సైజెస్ చాలా పెద్దవి అవి, మీకు వద్దు.
ఏం ఆదివారం కూడా ప్రత్యక్షం అయిపోయావా?
చాలా పెద్ద సైజెస్ అవి. కొన్నాను, మీరు ఇటు వెళ్ళండి, నేను ముందుకు వస్తాను.
ఇవి మరీ సైజు పెద్దగా ఉంది కదా.
ఇటేపు ఉండేటి అన్ని సైజ్ పెద్దయిరా, మీకు అవసరం లేదు ఆ సైజులు. అటున్నటి ఇంకా అటువైపు ఉన్నటి చూసుకోండి.
రే నువ్వు సన్నగా ఉన్నావు అయితే అవి చాలు. ముత్తూట్లో ముత్తూట్లో మంచిగా
అయిపోయాయా? ఇవి చూపిస్తావా?
ఉంటే పెడతాను.
ఈ అటు సైడ్కి నెట్టుకొని ఒకసారి మళ్ళీ చూపించి వరుసగా వేసేసి, వెస్ట్రన్ సపరేట్గా, అవి సపరేట్గా చూపించు.
అడిగింది అక్క, అడిగింది. నేను ఒకటి తీసా.
పర్లేదులే. 100 ఆ టాప్,
ఏంటిది?
అది వేరు.
టాప్సా?
చూపించుమా.
150.
మా పాప సైజులు ఏమి?
దీనికి రెడ్ కలర్ లెగ్గిన్ వేసుకుంటే బాగుంటుంది. Red colour
western చూపించుకుంటూ పెట్టేయి అక్కడ.
చూద్దాం, ఏం అన్ని రెడ్డే.
సైడ్ వేసేసే.
ఈరోజు వచ్చాను, స్కూల్కి వచ్చావా?
అబ్బా, మా చెల్లి కేక్ కావాలని చెప్పి అంతకుంది.
మరూన్ సైడ్ పెట్టుకోమ్మా. బాగా వివరంగా వేసేసి అక్కడ ఒకదాని మీద ఒకటి. నేను నిన్ను తీసేయలే, పక్కకు తీసాను, పెట్టేయి. నేను తీసే అన్నప్పుడు తీసే, నువ్వు రావు.
ఇది బాగుంది.
Western western pink blue mix colours western 250, 250.
మా చెల్లెలు
తీమ్మా. బాగా నీట్గా వేసే, మళ్ళీ మనం సర్దుకునే పని లేకుండా.
ఇందాక తీసారు చూడు.
300 పిస్తా గ్రీన్ ఎల్బో హ్యాండ్స్.
రేపు బాగుంది నేను తీస్తా.
తీయమ్మా, ఒక సైడ్ వేసుకో.
మేడం
బాగా వివరంగా వేసేయమ్మా, మళ్ళీ వేసే పని లేకోకుండా నీట్గా వేసేయి.
మీకే thank you.
నీట్గా వేసేసాయి.
ఇది కూడా బయట
బాగుంటది మీకు వేసుకుంటే.
బాగుంది.
సైడ్
White orange, white orange mix, white orange 300, 300. Subscribe చేసుకోండి. 300 తీయమ్మ. 100 రూపీస్ టాప్స్ కొన్ని తీసుకొని వచ్చి అమ్మాయి అమ్మాయికి చూపిస్తుంది. 100 రూపీస్ కొన్ని తీసుకొని వచ్చి చూపించు.
మీకే అలాంటివన్నీ తోపాలని తవ్వుతుంటారనమాట.
300, 300, 300.
నేను ఎత్తుకున్న దొంగ.
తీయమ్మ, తీయమ్మ.
దీని మీద
అక్కడ వేయద్దు, అట్టయ్యి, లేదంటే ఇట్టయ్యి. అమ్మాయి కన్ఫ్యూజ్ అవుతుంది, ఏం చూపిస్తున్నాను ఏం చూపించిందో అర్థం కాదు.
జరుగుమా.
వెస్ట్రన్ చూపిస్తే వెస్ట్రనే చూపించు, టాప్స్ చూపిస్తే టాప్సే చూపించు. 250. ఇందాక పింక్ వచ్చింది, ఇప్పుడు లైట్ బ్లూ. తీయమ్మ. వెస్ట్రన్ చూపిస్తే వెస్ట్రనే చూపించు, 100 రూపీస్ చూపిస్తే 100 చూపించు.
ఉన్నాయి కదా, ఇవన్నీ మీ సైజులో ఉన్నాయి. షార్ట్స్ బాగుంది.
తీపమ్మా, తీయమ్మ. నాన్న షాల్స్ కావాలా? అక్కడ ఉన్నాయి చూసుకుంటారా. Peach colour 300, peach colour 300.
ఇక్కడే ఉన్నాయి అన్ని.
తీయమ్మ. Peach colour.
అడుగులు ఉన్నాయి కదా. ఈ క్లాత్ 150, క్లాత్ వచ్చి
ఆ 100 రూపీస్ ఈ స్టూల్ మీద అయ్యమ్మా. జార్జెట్ క్లాత్ 350. ఇది 350. ఎల్బో హ్యాండ్స్, హ్యాండ్స్ ఇలా వస్తుంది, ఎలాస్టిక్ వస్తుంది, ఎల్బో హ్యాండ్స్. తిన్నాను.
మరి కిందకు ఉంది.
మౌనిక అక్క.
300. Steps 300. Pista green black white combination 300.
అది
తిన్నాను.
రెండో చెల్లెల మూడో చెల్లెలు నిన్న స్కూల్ దగ్గర తీసుకో, బాగుంది.
మరి నాకు
Cross top, cross one side cross, navy blue, hands లోపల ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ 300. తీయమ్మ.
ఇలాంటివి కూడా ఉన్నాయా?
300 ఉన్నాయినైనా ఒకటో రెండో ఉంటాయి, అయితే అవకల్లో వస్తాయి. 300, 300. అది తీసుకునేసారు. అక్కడ ఉన్నాయి చూడండి టీ షర్ట్స్. షార్ట్స్ అవి ఏమన్నా ఉన్నాయో లేవో లేదు దాంట్లో చూడండి. 300.
ఇదో
ఏం కావాలి నాన్న?
ఇదో
చూపించు.
చేద్దాం ఇక్కడ
300,
అబ్బా,
300. తీ నాన్న, తీ.
దీనికి అన్నీ ఉన్నాయి మేడం. వల్లీకి సరిపోతాయి, వల్లీకి తీసుకోమన్నాను.
బటర్ఫ్లైస్ వస్తాయి. 300,
సెట్ ఉంది ఇది.
300. అట్లాంటి సెట్స్ కూడా ఉన్నాయమ్మా. 300.
వల్లి కూడా అంత ఆడుంది. వల్లి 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 అంటుంటారు.
ఇది
మన సైజులు అవన్నీ.
మేము ఫోన్ ఇచ్చాము.
అట
ఇద్దో ఇద్దో ఇద్దో.
వెళ్తారా?
తీసుకుంటావా?
వెళ్ళండి, ఇటు వెళ్ళండి.
సరిపోద్దా?
300.
వైట్ వైట్ ఉంది కదా నీ దగ్గర, తీసుకో, బాగుంది, పెద్ద సైజు.
Rayon full top
నచ్చినంత ఏదో ఒకటి వస్తుందా?
300. చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
నేను రెండు
తినాను.
నువ్వేది తీసుకున్నా? మేడం తీసుకోవాలా? అది కొంచెం క్రాస్ కట్ చేసుకున్నా.
నీకు కుట్టేదానికి నువ్వు ఉన్నావు కదా, నేను ఇక్కడ ఒక బొక్క ఉంది, ముందు ఒక బొక్క ఉంది.
హ్యాష్ కలర్ 300.
ఇదంతా చెప్తారా?
చెప్తాను, ఏ చూపించి చెప్తాను. 250. ఇది 250, ఇది 250, ఇది 250, మీది 250. ఇంకేమైనా చూపించమా? ఇది 350, ఇది 250. తీయమ్మా.
ఎందుకని 250 250 అనేసారు?
అమ్మా, దాంట్లో నేను ఇటువైపు వేసినట్టు అన్నీ 250. దాంట్లో ఒక 3 టాప్స్ 150 ఉన్నాయి. సైజ్ కోసం పెట్టున్నాను.
200 చేసుకోవచ్చు.
500 ఆ టాప్స్. ఇప్పుడు నేను క్లియరెన్స్ కోసం పెడుతున్నాను. పెట్టమ్మా, ఇటు పెట్టమ్మా.
పాప
300, 300.
350, 250 జస్ట్.
తీయమ్మా.
పెద్ద బొక్కలో
కాటన్లో 100 రూపీస్ ఉన్నాయి.
ఎక్కడ
అవిగో అక్కడ కాటన్లో ఉన్నాయి 100 రూపీస్.
నువ్వు ఆడ పెట్టేసాయి కామ్గా, నేను పోతాను.
ఇంకా లాంగ్ ఫ్లోర్ లెంత్లో ఉండేటివి కూడా ఉన్నాయి. 350 అయితే ఫుల్ లెంత్లు ఉన్నాయి, ఫ్లోర్ లెంత్లో. 300, 300, 300. తీయమ్మా.
చున్నీస్ ఎంత?
50 నుంచి ఉన్నాయి. 100, 80, 50.
చూపించండి వస్తుంది మెడకాలి.
చూపిస్తా ఒక 2 నిమిషాలు. మీకు టాప్స్ అన్నీ అయిపోతే నేను చున్నీస్ చూపిస్తా. త్వర త్వరగా చూపించమ్మా.
చూడు పండు.
ఎలాస్టిక్, ఎలాస్టిక్ తీ.
300 maximum, 300, 350. లైవ్లో చూపిస్తున్నాయి అన్నీ అంతే. వెస్ట్రన్ అయితే 300, 250, 300, 300, 300. తీయమ్మ, చక్క చక్క పెట్టాయి, త్వర త్వరగా చూపించు. ఆల్రెడీ ఇందాక ఉన్నాయి, లైవ్ చూసినప్పుడు వస్తుంది.
ఇది చూసినావా?
300, black and white.
ఎందుకు
లాంటిదే కోట్లు. లాంటిది ఇక్కడ కాదు.
కాదు, నాకొద్దు, నాకొద్దు.
చూడు.
250,
లహరి స్టిచ్ చేయించారు.
250,
ఫుల్గానే బాగుందిగా. మోడల్ అంటే మీరు స్టిచ్ చేయించేస్తా అంటే అట్ట మోడల్ ఇచ్చింది.
అది కూడా
250.
ఇది కూడా కట్ చేయించుకోవచ్చు.
తీయమ్మ, తీయమ్మ.
ఫుల్ కిందకల్లా ఉంది కదా, చేసుకోవచ్చు అని చెప్పింది నేను. చేసుకోవచ్చు, తీసుకో. నువ్వు తీసుకోలా?
నాకొద్దు.
ఏరా మనిషి డీలా పడిపోయింది.
250.
కోట్ మోడల్ ఒకటి చూసి పెట్టండి, ఫోన్ నెంబర్ ఇచ్చేసిపోతానా?
చూసేస్తా.
పొద్దున్న తీసుకెళ్ళాను.
మస్టర్డ్ కలర్ ఒకటి, చింతామణి కలర్ లైట్, అదిగో ఆ కలర్ లాంటిది ఒకటి.
నేను తీసుకెళ్ళిన లాంటి కలర్ ఏదైనా పర్లే, అట్లా
అలాంటిదే లేదు, కోట్ స్టైల్ అయితే ఉన్నాయి. టూకా మస్టర్డ్ కలర్ ఒకటి ఉంది. ఇగో ఈ చింతామణి కలర్ ఒకటి ఉంది.
ఉందా లైఫ్ అయిపోయింది.
బ్లాక్ తీయమ్మ.
అది అయిపోతే చూపిస్తారు ఆంటీ.
బ్లాక్
ఏమే?
బటర్ఫ్లైస్. నేను లైవ్ క్లోజ్ చేసేస్తాను, మళ్ళీ ఆన్ చేసుకుంటాను ఒక నిమిషం, ఇంకా మీకు ఇబ్బంది లేకోకుండా. తీసేయమ్మా.